హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల అరవైవ నామం, ఎనిమిది అక్షరాల నామం దాడిమీకుసుమప్రభ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం దాడిమీకుసుమప్రభాయైనమః అని చెప్పుకోవాలి. దానిమ్మ పూల ఎరుపుని కలిగిన ముఖము కలిగినటువంటి తల్లి అని చెప్పి అమ్మని ఈ నామంతో మనం చెప్పుకోవచ్చు. దానిమ్మ పువ్వు లాంటి కాంతితో ammavaaru ఉన్నారట. భాస్కర్ రాయలు వారు దానిమ్మలో రెండు రకాల జాతులు ఉన్నాయని చెప్తారు. ఒకటి పువ్వు వచ్చి కాయ వచ్చేది, రెండోది పువ్వులు మాత్రమే వస్తాయి, కాయలుండవు. ఆ దాడిమి కుసుమం ఏ విధంగా పసుపు ఎరుపు కలయికలో ఉంటుందో అమ్మవారి ముఖము తాంబూలం వేసుకున్న తరువాత ఎర్రటి పెదవులతో పసుపు రంగుతో అమ్మ ఆ దాడిమి పువ్వు ఎలా ఉంటుందో అలా కాంతితో అమ్మ ప్రభవిస్తోందిట. ఇక్కడ భవానీ భావనాగమ్య మనం పరిశీలించుకోవాలి. భావన బలపడడం కోసం మనం చేసుకుంటున్నటువంటి సాధన ఇది. తాంబూల పూరిత ముఖిలో ఒక అర్థం ఉంది, దాడిమి కుసుమ ప్రభలో ఒక అర్థం ఉంది. దాడిమి కుసుమం అంటే అరుణవర్ణంతో ప్రకాశిస్తున్నటువంటి తల్లి అని చెప్పి మనం చెప్పుకోవాలి. అమ్మ రూపం ధ్యానిస్తూ భావిస్తూ మనం కనుక సాధన చేస్తూ ఉంటే అదంతా కూడా ఈ నామాల్లో పెట్టారు. తాంబూల పూరిత ముఖి దాడిమి కుసుమ ప్రభ అనేటువంటి నామాల్లో అమ్మవారి యొక్క ముఖ వర్ణన, శరీర వర్ణన చెప్పారు. ammavaaru ఎరుపు వేసుకున్న తాంబూలం మరీ ఎర్రగా ఉంది. మొత్తం ఎరుపంతా భావనలోకి వచ్చేప్పటికల్లా అమ్మ సర్వారుణ అవ్వాలి. ఆ సర్వారుణత్వం కొరకు రెండు ఎర్రదనాల్ని విడివిడిగా చూపించారు. ఎరుపు అగ్నివర్ణం, తామగ్నివర్ణం తపసాజ్వలంతి అని చెప్పి దుర్గా సూక్తం చెప్తోంది. అక్కడ అగ్నివర్ణమే హిరణ్యవర్ణం, జాతవేదసే సునామవ అనేటువంటి వైదికమైనటువంటి భావం ఇది. ఆ యజ్ఞాగ్ని జ్ఞానాగ్ని ఈ రెండిటి యొక్క తేజస్సే ammavaaru. యజ్ఞాగ్ని దాని తేజస్సు అంటే కర్మఫలప్రదాయిని, జ్ఞానాగ్ని దాని తేజస్సు అంటే మోక్షప్రదాయిని. ఈ రెండూ కూడా అగ్నికి సంబంధించినటువంటి తేజస్సులే. అగ్నివర్ణం అంటే అమ్మవారిని దాడిమీ కుసుమ ప్రభలాగా చూపించారు. అంత అరుణవర్ణంతో ప్రకాశిస్తున్నటువంటి తల్లిని మనం పాదంతో చెప్పవచ్చు, కళ్ళతో చెప్పవచ్చు, చెక్కిళ్లతో చెప్పవచ్చు. కానీ ముఖంతోనే ఎందుకు చెప్పారంటే ముఖానికి అగ్నికి సంబంధం ఉంది. ముఖాదాగ్నిశ్చ, ముఖం అగ్నిస్థానం. ముఖమపై దహనో యస్ యస్యా వాస్తే యమాబ్ది అని విష్ణు సహస్రం చెప్తుంది. అగ్నిముఖావై దేవాహ అని నోరు అగ్నికి సంకేతం చెప్తుంది. అమ్మవారి అమ్మవారి యొక్క విరాట్ స్వరూపంలో నోటి స్థానం అగ్ని. నోటి నుండి వచ్చే పలుకులు దానికి అధిదేవత అగ్ని, నోరు అగ్నిస్థానం.
అమ్మ యొక్క ఎరుపుదనం చెప్తూ దాని ప్రధాన స్థానాన్ని వర్ణిస్తూ తాంబూలపూరితముఖి అని చెప్పడంలోనే విశేషం ఉంది. ఆ అగ్నివర్ణమంతా కూడా శరీరమంతా చూపిస్తూ అమ్మవారిని దాడిమీ కుసుమప్రభ అని చెప్పి వర్ణించారు. ఓం ఐం హ్రీం శ్రీం దాడిమీకుసుమప్రభాయైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.